హలో నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కోరుట్ల డిపో మేనేజర్ గా సిరిసిల్ల డిపో నుండి బదిలీపై వచ్చిన ఎన్ మనోహర్ బాధ్యతలు స్వీకరించిన అనంతరం ప్రైవేట్ హెయిర్ బస్ యూనియన్ ఆధ్వర్యంలో డిపో మేనేజర్కు ఘన స్వాగతం పలుకుతూ శాల్వాతో సన్మానించి పూల బొకే ఇవ్వడం జరిగింది. అలాగే ఇదివరకు డిపో మేనేజర్గా విధులు నిర్వహించి బదిలీపై కరీంనగర్ ఒకటో డిపోకి వెళ్తున్న ఐ విజయ మాధురి మేడంకు ఘనంగా వీడ్కోలు తెలుపుతూ శాల్వాతో సన్మానించి పూల బొకేతో వీడ్కోలు తెలిపారు. అనంతరం ప్రైవేట్ ఆర్టీసీ యూనియన్ డ్రైవర్లు మాట్లాడుతూ, విజయ మాధురి మేడం ఏ రోజు కూడా మీరు ప్రైవేట్ వాళ్ళు అనే భేదం లేకుండా ఆర్టీసీ అంటే మన కుటుంబం, మనమందరం సమానమే అంటూ మమ్మల్ని ప్రోత్సహించి ఆర్టీసీ డిపార్ట్మెంట్ డ్రైవర్లతో సమానంగా మమ్మల్ని చూసుకున్న మేడం బదిలీపై వెళ్లడం చాలా బాధాకరం. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన డిపో మేనేజర్ కూడా మేము అన్ని విధాలుగా సహకరిస్తూ మా వృత్తిని కొనసాగిస్తామని ఆర్టీసీ ప్రైవేట్ యూనియన్ డ్రైవరు తెలిపారు.
రిషిత హెర్బల్ బ్యూటీ పార్లర్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number nine one double zero four seven six seven two four.